Kadthal Grammar High School English Medium nursery నుండి 10వ తరగతి వరకు 2023-2024 విద్యా సంవత్సరంలో 10వ తరగతి ఫలితాలలో ప్రభంజనం సృష్టిస్తున్న గ్రామర్ స్కూల్ విద్యార్థులు: బి శ్రావ్య 10కి 9.7 GPA, G Siddhu 10కి 9.7 GPA, ఎం స్పందన 10కి 9.3 GPA, G Manisha 9.2 GPA, C Neha 8.8 GPA, R Akhil 8.8 GPA, R Raghu 8.8 GPA, M Vinod 8.7 GPA, D Akshita 8.7 GPA, N Swathi 8.5 GPA, K Sai Kiran 8.5 GPA, N Ramesh 8.3 GPA, G Ganesh 8.0 GPA, S Sriram 8.0 GPA. అడ్మిషన్లు ప్రారంభమైనవి. మా విద్యార్థుల విజయానికి కృషి చేసిన ఉపాధ్యాయులకు మరియు సదా సహకారాన్ని అందిస్తున్న తల్లిదండ్రులకు మా కృతజ్ఞతలు. Kadthal Grammar High School English Medium nursery నుండి 10వ తరగతి వరకు, 1వ తరగతి నుండి కంప్యూటర్ శిక్షణ. Correspondent M Laxman, cell 9885415714. 100% ఉత్తీర్ణత పొందిన మా గ్రామర్ స్కూల్ విద్యార్థులు. మా బోధనే విద్యార్థులకు స్ఫూర్తి. విద్యార్థుల విజయాలే మాకు స్ఫూర్తి.